Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మౌనిక అత్త ఇక మౌనికకి బ్యాగ్ తీసుకొని వచ్చి, చూడమ్మా, ఏ అత్తగారు తన కోడల్ని ఇలా చెప్పదు, కానీ నేను చెప్పాల్సి వస్తుంది. అవును, ఆ దరిద్రుడి మనసు మారదు, వాడిక్కడే నిన్ను చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. అది చూస్తూ నువ్వు బాధపడుతూ నన్ను బాధ పెట్టడం కరెక్ట్ కాదమ్మా. ఇంకా నేను ఆడదానిగా నేను ఇలా బాధ పెట్టించడం తప్పు. అందుకే చెప్తున్నాను, నీ జీవితాన్ని నువ్వు చూసుకో, మీ పుట్టింటికి వెళ్ళిపో అని వెనకాలనే ఒక్కసారిగా మౌనిక ఏడుస్తుంది. ఏంటమ్మా ఏడుస్తున్నావు? నువ్వు నీ పుట్టింటికి వెళ్ళినా సంతోషంగా ఉంటావు. అవును, వీడి గురించి, వీడి నిజ స్వరూపం గురించి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పు, వాళ్ళే నీకు చక్కని జీవితాన్ని చూస్తారు, ఇంకొక మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తారు. అత్తయ్య దయచేసి అలా మాట్లాడద్దు. ఏంటమ్మా? అవునత్తయ్య, ఓర్పు సహనంతో ఎలాంటి ఆడవాళ్ళైనా ఎలాంటి మగవాళ్ళైనా మారుస్తారు అని మా వదిని నిరూపించింది. అవును, మా బాలున్నయ్య చిన్నతనం నుంచి ఒంటరిగా పెరిగాడు. మనిషి మంచివాడే, కానీ పెళ్ళి ఆడవాళ్ళని ఎట్టి పరిస్థితిలో ఆయన దగ్గరికి తీసుకొచ్చి నిచ్చేవాడు కాదు. అలాంటి మా అన్నయ్య ఈరోజు ఎంతో మారాడు. దానంతటికీ కారణం మా వదిన. అందుకే ఖచ్చితంగా ఆయన్ని మార్చుకుంటానన్న నమ్మకం నాకుంది. నా ఆయన్ని ఎలా అయినా మార్చుకుంటాను అత్తయ్య. ఏంటమ్మా మౌనిక నువ్వు అంటున్నావు? బాలు అంటే మంచివాడు, కానీ వీడు అలా కాదు కదమ్మా. అత్తయ్య, ఎవరైనా ఇలా మారటానికి ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ కారణం తెలుసుకొని ఆయనకి నచ్చినట్టు ఉంటాను. ఖచ్చితంగా ఆయన మారతాడు. అవునత్తయ్య, దయచేసి మీరు ఇంకెప్పుడు కూడా నన్ను మా పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పొద్దు, ప్లీజ్ అత్తయ్య. అమ్మ మౌనిక, నువ్వన్నట్టుగానే వాడు మారితే మొదటిగా సంతోషించేది నేనేనమ్మా, వాడి గురించి కాదు, నీ జీవితం సంతోషంగా ఉంటుందని అని చెప్పి మౌనికని మెచ్చుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక రోహిణి మాత్రం చాలా డల్గా ఉంటుంది. ఇక మనోజ్, ఏమైంది రోహిణి, నైట్ నుంచి చూస్తున్నాను చాలా డల్గా కనిపిస్తున్నావు, ఏంటి విషయం చెప్పు, రాత్రి కూడా అడిగితే ఏం చెప్పలేదు. మనోజ్, అది ఆంటీ నన్ను నిన్న చాలా గట్టిగా అడిగారు. అవునా, దేని గురించి? అదే మా డాడీని అడిగి నీతో బిజినెస్ పెట్టించమని. అవునా రోహిణి, నేనే ఈ విషయం నీకు చెప్దామనుకున్నాను, అమ్మే చెప్పిందా? నిజంగా మా అమ్మ గ్రేట్, నా మనసులో ఉన్నది భలే తెలుసుకుంటుంది. అది కాదు మనోజ్, ఆంటీ నా మీద చాలా సీరియస్ అయ్యారు. అలాగే మీనా వాళ్ళ ఆయనకి కారు కొనింది. ఆఫ్టర్ ఆల్ పువ్వులు కట్టుకునే మీనా బాలుకి కారు కొనడం ఏంటి, నువ్వేం చేయలేదేంటని నాతో చాలా ర్యాష్గా మాట్లాడారు మనోజ్. మా అమ్మమ్మ చేసింది కరెక్టే కదా రోహిణి. అదేంటి మనోజ్ అలా అంటున్నావు? బాలు మీనాని ఒక్క మాట ఆంటీ అన్నా ఎంతో సపోర్ట్ చేస్తాడు, కానీ ఆ అత్తయ్య నన్ను ఎన్ని మాటలన్నా నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. రోహిణి, అమ్మ గురించి నీకు తెలిసిందే కదా, అమ్మ ఏదైనా కరెక్ట్గానే మాట్లాడుతుంది. ఆ బాలుగాడే కావాలని అమ్మని ఏదో ఒకటి అంటూ ఉంటాడు. అలాగే ఆ అమ్మ చెప్పడం కాదు, నేనే నీతో మాట్లాడదాం అనుకున్నాను.
ఆఫ్టర్ ఆల్ పూలు కట్టుకునే మీనా ఆ బాలుగడికి కారు కొనిచ్చింది. మరి నువ్వు కోటీశ్వరులని చెప్తావు, మీ నాన్న చాలా బిజినెస్లు చేస్తూ ఉంటావు, కానీ ఏ రోజు ఆయనతో మాట్లాడించావు, కనీసం నా బిజినెస్కి కావాల్సిన అమౌంట్ను కూడా ఇప్పించావు. ఈ విషయంలో నేను కూడా మా అమ్మకే సపోర్ట్ చేస్తాను. అంతే రోహిణి, నువ్వెలా అయినా సరే మీ నాన్నతో మాట్లాడి నాకు బిజినెస్ పెట్టించాలి అంతే అంటూ మనోజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రోహిణి చాలా బాధపడుతుంది. ఏంటి ఇవన్నీ చూస్తుంటే నాకు డెడ్ లైన్ పడిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి? విద్యని కలవాలి, విద్యతో నా ప్రాబ్లం చెప్పాలి అని అనుకుంటూ ఇక కిందకి వస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే శోభ ఇంటికి వస్తుంది. రాగాలే ప్రభావతి, రండి వదిన గారు, ఇలా వచ్చారు ఏంటి? చెప్పకుండా మీ ఇంటికి రాకూడదా? అయ్యో అలా అంటారేంటి వదిన గారు, అంటే మీరు చెప్తే మీకు ఏర్పాట్లన్నీ చేసేవాళ్ళని కదా. అలాగే శృతి కూడా ఇంట్లో లేదు, రవి కూడా వెళ్ళిపోయాడు. తెలుసులే వదిన గారు, అయినా నేను ఇప్పుడు వాళ్ళతో మాట్లాడడానికి రాలేదు, మీతో మాట్లాడడానికే వచ్చాను. అవునా, దేని గురించి? అదే శృతికి పెళ్ళై చాలా రోజులవుతుంది. శృతి నల్లపూసల కార్యక్రమం గురించి మీరు మాట్లాడలేదు, మేము కూడా మీతో మాట్లాడలేదు. అలాగే మీరు ఇప్పటికీ శృతి మెడలో బంగారు తాడు కూడా వేయించలేదు. అందుకనే మేమే ఆ కార్యక్రమం చేయిద్దామని ఇక్కడికి వచ్చాం అని వెనకాలనే ప్రభావతి, అవునా వదిన గారు, చాలా మంచి వార్త చెప్పారు అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి కిందకి వస్తుంది. శృతి అమ్మగారు వచ్చారేంటి? హాయ్ ఆంటీ. హాయ్ అమ్మా. ఇక ప్రభావతి రోహిణిని చూస్తూ, వదిన గారు ఏమీ అనుకోనంటే రోహిణికి కూడా నల్లపూసల కార్యక్రమం జరిపించలేదు, శృతితో పాటు రోహిణికి కూడా జరిపిస్తే బాగుంటుందని. అయ్యో ఆంటీ, ఇప్పుడు అదంతా ఎందుకు? పర్వాలేదులే అమ్మా, మీ అత్తయ్య చెప్పారు అంటే చేయించేద్దాం. శృతి ఎలాగో నాకు రోహిణి కూడా అలాగే కదా, ఏం పర్వాలేదు. ఇద్దరికీ నల్లపూసల కార్యక్రమం మా ఇంట్లోనే ఏ లోటు లేకుండా జరిపిస్తాను, చాలా మంచిది అని అంటూ ఉంటే ఇక శోభ, వెళ్ళొస్తాను, ఇక అన్ని కార్యక్రమాలు మేమే చూసుకుంటాం, మీరు మా ఇంటికి వస్తే సరిపోతుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రోహిణి ఏమో, ఏంటిప్పుడు కొంపతీసి నల్లపూసల కార్యక్రమం కోసం లక్షలు తీసుకురమ్మని చెప్తుందా ఏంటివా అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక ప్రభావతి, ఏంటి అలా చూస్తున్నావు? కనీసం ఈ నల్లపూసల కార్యక్రమానికైనా మీ నాన్నని రమ్మని చెప్తావా లేదా? చెప్తానా ఆంటీ. చెప్పడం కాదు, చూడు, ఎట్టి పరిస్థితుల్లోనూ మనోజ్ బిజినెస్కి మీ నాన్న డబ్బులు ఇవ్వాలి, ఆ విషయం మాత్రం మర్చిపోవద్దు అని చెప్పేసి అంటుంది. ఇక రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక సత్యం, ప్రభా ఏంటి శృతి వాళ్ళ అమ్మగారు వచ్చినట్టున్నారు, చూసారా అండి? సందు చివర కనిపిస్తే పలకరించారు. ఏమైంది, మళ్ళీ ఏదైనా విషయమా? ఏం లేదండి, శృతికి నల్లపూసల కార్యక్రమం చేయలేదు కదా, దాని గురించే చెప్పడానికి వచ్చారు. అవునా, అవును, ఆ ఇంటికి మనమే వెళ్ళాలి. అదేంటి, ఆ సురేంద్ర ఇప్పటికి వచ్చి ఒక్కసారి కూడా కూతురి అత్తగారింటికి రాలేదు. అలాంటప్పుడు మనం ఆ ఇంటికి ఎలా వెళ్తాం? అదేంటండి అలా మాట్లాడతారు? అలా అయితే మన మౌనికకి మౌనిక వాళ్ళ అత్తగారు వాళ్ళు కూడా చాలా డబ్బున్న వాళ్ళు. కానీ వాళ్ళు మన ఇంటికి వచ్చారా లేదా, మన ఇచ్చిన ఆతిథ్యాన్ని సేకరించారా లేదా? అలాంటప్పుడు శృతి విషయంలో మనం అలా ఉంటే ఎలా అండి? శృతి కూడా మనకి ఆడపిల్ల లాంటిదే కదండి అని అంటూ ఉంటే ఇక సత్యం, సరే వాళ్ళు బాధపడకూడదు కాబట్టి నేను కూడా దీనికి ఒప్పుకుంటున్నాను. చూడండి, ఆ బాలుగారిని మీరే ఎలా ఎలా ఒప్పించాలి, మనందరం కూడా అక్కడికి రావాలని శోభ గారు చెప్పారు. సరే సరే చెప్తానులే, కానీ వాళ్ళని మాటలు మర్యాదగా రానివ్వమను, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊరుకోను. చెప్తాలేండి, ఈ బాలుగాడు ముందు నోటిని అదుపులో పెట్టుకుంటే అందరూ బాగానే ఉంటారు అని చెప్పేసి అంటుంది. ఇక విద్య, విన్నానే, నీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది అన్నమాట. దారుణంగా ఉండడం కాదే, నాకు కనీసం మనోజ్ అయినా ఇంట్లో సపోర్ట్ చేస్తాడు అనుకున్నాను, కానీ మనోజ్ కూడా ఆంటీలాగే మాట్లాడుతున్నాడు. ఎప్పుడు నేను మనోజ్ నన్ను సీరియస్గా లవ్ చేశాడు, సిన్సియర్గా లవ్ చేశాడు అనుకున్నా, కానీ మనోజ్ కూడా నా వెనుక ఉన్న డబ్బుని లవ్ చేశాడు. రోహిణి, ఈ విషయం నేను ఎప్పుడూ నీకు చెప్తూ ఉంటాను, ఆ మనోజ్ పెద్ద వేస్ట్ ఫెలో అని, కానీ నువ్వే మనోజ్ని ఎప్పుడూ నమ్ముతూ ఉంటావు. అవును విద్య, మీనా అంటే బాలుకి చాలా ఇష్టం. మా ఆంటీ మీనాని ఎన్నోసార్లు ఎన్నో మాటలు అన్నారు, కానీ ఎప్పుడు కూడా బాలు మీనాకి సపోర్ట్గా నిలబడేవాడు. ఒక్క మాట కూడా మీనాని పడినిచ్చేవాడు కాదు. కానీ మనోజ్ ఆంటీ నన్ను అన్ని మాటలు అంటున్నా నాకు సపోర్ట్గా లేడు, నాకు అదే బాధగా ఉంది. చూడు రోహిణి, నువ్వు ఇలాగే వదిలేస్తే మనోజ్ ఇంకా చేతకాని వాళ్ళలాగా మిగిలిపోతాడు. అలాగే నువ్వు కూడా ఇంకా ఒక ప్రాబ్లం తర్వాత ఇంకొక ప్రాబ్లంని ఫేస్ చేయాల్సి వస్తుంది. మరి ఇప్పుడు వీటన్నిటికీ ఏది సొల్యూషన్ అంటావు? ఒకటి చెప్తాను విను, ఇవి ఇలా చేస్తే ఖచ్చితంగా మీ అత్తగారు నీ దగ్గర దడుస్తుంది. ఏం చేయమంటావు? చూడు, మా నాన్న బిజినెస్కి సంబంధించిన అమౌంట్ని ఇస్తానన్నాడు, కాకపోతే ఒక కండిషన్ పెట్టారని చెప్పు. ఏంటి ఆ కండిషన్? వేరు కాపురం పెట్టమన్నారు, సపరేట్ అవ్వమన్నారు. అలా అయితేనే బిజినెస్ మనోజ్కి బిజినెస్కి కావాల్సిన డబ్బులు ఇస్తానన్నారు. దానికి మీకు ఓకేనా ఆంటీ అని అడుగు. ఖచ్చితంగా మీ ఆంటీ మనోజ్తో వేరు కాపురం అంటే భయపడిపోతుంది, ఎందుకంటే మనోజ్ ముద్దుల కొడుకు కాబట్టి ఒప్పుకోదు. ఈ ప్రాబ్లం నీకే సాల్వ్ అవుతుంది. విద్య, చాలా థ్యాంక్సే, నాకు ప్రతిసారి ప్రాబ్లం వచ్చినప్పుడల్లా నువ్వే నన్ను కాపాడుతున్నావు, ఈసారి కూడా నువ్వే నన్ను సేవ్ చేస్తున్నావు. సరే కానీ రేపు నీకు నల్లపూసల కార్యక్రమం జరిపిస్తానని అంటున్నారు కదా, మరి దానికి కావాల్సిన అమౌంట్ ఏమైనా అరేంజ్ చేసుకున్నావా? లేదు, నేను నిన్నే చీటీ పాడాను, 1,00,000 రూపాయలు ఉన్నాయి నా దగ్గర. దాంతో నువ్వేదైనా గోల్డ్ కొనుక్కొని తీసుకెళ్ళు, అది మీ పుట్టింటి వాళ్ళు పెట్టారని చెప్పు. అప్పుడైనా మీ అత్తగారికి నీ మీద డౌట్ రాకుండా ఉంటుంది, కొంచెమైనా నీ మీద ప్రేమ చూపిస్తుంది. సరే thank you విద్య అని చెప్పేసి అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. బాలు, ఏంటి నాన్న ఈరోజు ఉదయాన్నే అక్కడికి వెళ్ళాలి అన్నారు. ఇంట్లో ఎవ్వరూ ఇంకా రెడీ అవ్వలేదేంటి? హలో, మేమందరం రెడీగానే ఉన్నాం అని ప్రభావతి అంటుంది. అయ్యో మేమే లేటా మీనా అని అంటూ ఉంటే మీనా కూడా అందంగా రెడీ వస్తుంది. ఇక అందరూ కూడా కారులో బయలుదేరతారు. ఇంతలోకి సురేంద్ర, ఏమో శోభ, నాకు మాత్రం ఈ కార్యక్రమం మన ఇంట్లో జరిపించడం, వాళ్ళు మన ఇంటికి రావటం ఏమాత్రం నచ్చట్లేదు. ఏవండి, నేను వాళ్ళనిందరినీ ఇక్కడికి పిలిపించేదే పెద్ద ప్లాన్తో. అవును, సత్యమూర్తి ఫ్యామిలీ రెండు ముక్కలు కాబోతుంది ఈ ఫంక్షన్తో. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును, అల్లుడిని మనం ఇంటికి పిలిపిస్తున్నాం అంటే ఇక అల్లుడు శాశ్వతంగా ఈ ఇంట్లోనే ఉండిపోవడానికి నేను పక్కా ప్లాన్ చేశాను. దానికోసమే ఈ నల్ల పూసల కార్యక్రమం. నువ్వు చెప్పేదంతా నిజమేనా? అలాగే జరుగుతుందా? ఖచ్చితంగా జరుగుతుందండి. ఆ బాలు పెద్ద కోపిష్టి, వాణ్ణి కొంచెం రెచ్చగొడితే చాలు రచ్చరచ్చ అవుతుంది. మనం అనుకున్నట్టే అంత జరుగుతుంది అని చెప్పేసి అంటుంది. ఇంతలోకి ప్రభావతి వాళ్ళు ఇంటికి వస్తారు. రండి బావగారు, రండి వదిన గారు అని చెప్పేసి అందరూ కూడా ఇక సత్యాన్ని, ఇక ప్రభావతిని అందరినీ కూడా విష్ చేసి లోపలికి ఇన్వైట్ చేస్తారు. ఇక బాలు, అబ్బో వీళ్ళు చాలా మార్పు వచ్చింది. ఏవండి, చెప్పాను కదా మీరు సైలెంట్గా ఉండండి, శృతి వాళ్ళ పేరెంట్స్తో ఏం గొడవ పడద్దు. శృతి అమ్మా నాన్న బాధపడితే శృతి కూడా బాధపడుతుంది. సరే నువ్వు చెప్పావు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరితో గొడవ పడను అని చెప్పి బాలు అంటాడు. ఇక ఇంతలోకి వదిన గారు కూర్చోండి. అమ్మ శృతి, మమ్మీ ఎందుకు ఇదంతా? అయినా రవికి నాకు ఎప్పుడో మ్యారేజ్ అయిపోయింది కదా, అయితేనే ఈ కార్యక్రమం అందరూ చేసుకోవాల్సిందే. సరే ముందు నిన్ను రెడీ చేయాలి, పద లోపలికి. మమ్మీ ఇప్పుడు నువ్వు నగలన్నీ తీసుకొచ్చి నన్ను వేసుకోమంటావా ఏంటి అమ్మోర్లాగా? అవన్నీ నువ్వు వేసుకోవాల్సింది, చాలామంది చుట్టాలు వచ్చారు పద అని చెప్పేసి ఇక శృతికి చాలా నగలు ఇస్తూ ఉంటుంది. అది చూసిన ప్రభావతి చాలా మురిసిపోతుంది. ఇక రోహిణి దగ్గరకు వచ్చి, చూడు కోటీశ్వర్లు అంటే అలా ఉండాలి, ఏదైనా ఫంక్షన్ జరిగితే చాలు శృతి వాళ్ళమ్మ టన్నుల కొద్ది బంగారం శృతికి పెడుతుంది. కానీ నీ పుట్టింటి వాళ్ళు ఎప్పుడు ఏ ఫంక్షన్ అయినా కనీసం ఇప్పటి వరకు వాళ్ళ ముఖాలు కూడా చూపించలేదు, కనీసం నీకు ఒక గ్రామ్ బంగారం కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు అని అంటూ ఉంటే, ఆంటీ నేను కూడా ఈ విషయం గురించి డాడీతో మాట్లాడాను, డాడీ ఆల్రెడీ నాకు గోల్డ్ కూడా పంపించారు. అవునా, ఏది? ఎదిగోండి ఆంటీ. ఏంటి ఒక నక్లీసా? ఎప్పుడు చూసినా ఏం మాట్లాడినా ఏదో ఒకటి నా ముఖాన్ని కొట్టి ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలని చూస్తున్నావు. ఈసారి బిజినెస్ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితులు తప్పించుకోలేవు అంటూ ప్రభావతి, అమ్మ శృతి ఈ నగలన్నీ చాలా బాగున్నాయమ్మా, అన్నీ వేసుకోమ్మా, అందంగా ఉంటావు. ఆంటీ అందంగా కాదు బండగా అమ్మోరు తల్లిలా ఉంటాను, వచ్చిన వాళ్ళందరూ నన్ను చూసి భయపడి పారిపోతారు. ఏ శృతి ఇలాగైనా మాట్లాడేది? ఈ అమ్మాయి ఎప్పుడు ఇలాగే మాట్లాడుతుంది అని ప్రభావతి అనుకుంటుంది. ఇక మీనా, శృతి ఈరోజు ఇలా నగలు వేసుకుంటేనే బాగుంటుంది, వచ్చే వాళ్ళందరూ నిన్ను చూస్తారు కదా, మీనా చెప్పింది కాబట్టి వేసుకుంటాలే అని చెప్పేసి ఇక నగలన్నీ వేసుకుంటూ ఉంటే ఇంతలోకి శోభ బయట నుంచి వస్తూ, అయ్యో ఇలా అయిందేంటి, ఏమైంది వదిన గారు?
వంట వాళ్ళు వస్తానని చెప్పారు, కానీ అందులో ఒక వంట రాలేదంట, వంట పని ఆగిపోయిందంట, ఏంటో ఇలా అయింది అని అంటూ ఉంటే ఇక ప్రభావతి మీనా వైపు చూస్తుంది. అయ్యో వదిన గారు, దానికెందుకు కంగారు పడుతున్నారు, మీనా ఉంది కదా, మీనా వంట చాలా బాగా చేస్తుంది. ఏ మీనా ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళు. అత్తయ్య ఎందుకు వెళ్ళను, ఖచ్చితంగా వెళ్తాను. శృతికి కార్యక్రమం చేస్తున్నారు అంటే నా చెల్లికి చేసినట్టే కదా, నేను చేస్తాను ఆంటీ, నాకేం పర్వాలేదు అని చెప్పేసి మీనా వెళ్ళి ఇక వంట వాళ్ళతో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి బాలు వస్తాడు. మీనా ఏం చేస్తున్నావు నువ్వు? ఏం లేదండి, వంట వల్ల ఒకళ్ళు తగ్గారంట, అందుకే వాళ్ళకి సహాయం చేస్తున్నా. ఎవరు చెప్పారు నీకు? మా అమ్మాయినా చెప్పింది. చెప్తానుండా పని. ఏమండి నేను ఇది ఇష్టంతో చేస్తున్నాను, శృతి మనమ్మాయి, చేయడంలో తప్పేముంది, విషయాన్ని మీరు ఇక్కడితో వదిలేయండి అని అంటుంది. ఇక సత్యం ఇదంతా చూసి చాలా కోప్పడతాడు. ఇక ఇంతలోకి భోజనాలు రెడీ చేస్తూ ఉంటుంది మీనా. ఇంతలోకి ఒక పక్కన శృతిని అలాగే రోహిణిని మనోజ్ని రవిని పీటల మీద కూర్చోమంటారు. ఇక పంతులు గారు నల్లపూసల కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇక వాళ్ళ మెడల్లో గొలుసులు వేయమని చెప్తాడు. ఇంతలోకి శృతి వాళ్ళ అమ్మ రోహిణికి కూడా బంగారం తీసుకుంటుంది. నేను శృతితో పాటు రోహిణికి కూడా కొంచెం బంగారాన్ని తీసుకున్నాను, అలాగే మీనాకి ఇవ్వకపోతే బాగోదు కదా, అసలే మీనా పెళ్ళయ్యాక పుట్టింటి నుంచి ఏ బంగారం తేలేదన్నారు కదా, అందుకే మీనాకు కూడా నేను కొంత బంగారాన్ని కొన్నాను. అమ్మ మీనా ఇదిగో ఈ నెక్లెస్ తీసుకో అని వెనకాలనే, సారీ వద్దు పిన్ని, నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు. అదేంటమ్మా అలా అంటున్నావు? చూడండి, బంగారం అనేది ఒంటి మీద వేసుకుంటే అది ఆభరణం మాత్రమే అవుతుంది, కానీ నాకు ఈ బంగారం మీద ఎటువంటి ఆశ లేదు. ఈ నెక్లెస్ నాకంటే శృతికే చాలా బాగుంటుంది. శృతి ఇదిగో ఈ నెక్లెస్ వేసుకో అంటూ ఆ నెక్లెస్ని తీసుకెళ్ళి మళ్ళీ శృతి మెడలోనే వేస్తుంది. ఇదంతా చూసిన ప్రభావతి, ఈ మీనా ఒకరితి ఒట్టి అమాయకురాలు, బంగారం మీద అస్సలు ఆశ ఉండదు అని అనుకుంటూ ఉంటే ఇక బాలు, మీనా చాలా మంచి పని చేసావు, ఆ సురేంద్ర ఆ శోభ కావాలని నీ మెడలో ఈ నెక్లెస్ని వేసి నిన్ను అవమానిద్దామనుకున్నారు. ఏవండి వాళ్ళు ఏం చేయాలనుకున్నా సరే నాకు మాత్రం మీరే బంగారం అని అంటుంది. ఇక శృతి కూడా మీనా ఎప్పుడు ఇలాగే ఉంటుంది, చాలా సింపుల్గా అని చెప్పేసి అంటుంది. ఇక నల్లపూసల కార్యక్రమం అయ్యాక అందరూ భోజనాలకు వెళ్ళి కూర్చుంటారు. ఇంతలోకి అప్పుడే సురేంద్ర అక్కడికి వస్తాడు. సత్యమూర్తి అక్కడ కూర్చుని భోజనం చేస్తూ ఉంటే, అయ్యో బావగారు మీరు కూర్చున్నారా, పెద్ద గెస్ట్ వచ్చారు, ఆయన బాగా కావాల్సిన వారు, ఫ్లైట్కి టైం అవుతుందంట, మీరు ఎలాగో ఖాళీగానే ఉంటారు కదా, మీరు తర్వాత బంతిలో కూర్చుంటారా అని అంటూ ఉంటే సత్యం సరే అంటూ పైకి లేస్తాడు. అప్పుడే బాలు అది చూసి కోపంగా ముందుకు వెళ్తూ ఉంటే వెంటనే సత్యం బాలు చేపట్టుకుని ఆపేస్తాడు. ఇక సురేంద్ర, నాకు తెలుసురా బాలు, నీకు ఎక్కడ కోపం తెప్పించాలో నాకు తెలుసుగా, అందుకే ఇదంతా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంతలోకి శృతి, మీనా నాకు శారీ తీయడానికి హెల్ప్ చేస్తావా? అలాగే గోల్డ్ కూడా ఫుల్గా వేసేశారు, ప్లీజ్ మీనా. సరే శృతి పద అంటూ రూమ్లోకి వెళ్తుంది. ఇక మెళ్ళో ఉన్న గోల్డ్ అంతా తీసి టేబుల్ మీద పెడుతూ ఉంటే ఇంతలోకి శృతి పూలదండ తీసేటప్పుడు తన మెళ్ళో ఒక చైన్ కూడా ఆ పూలదండతో పాటు వెళ్ళిపోతుంది. ఇది చూసుకొని శృతి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే మీనా ఇక పూలదండలో ఉన్న చైన్ చూస్తుంది. ఈ శృతి ఒకరిది ఎప్పుడు ఏదో ఒకటి మర్చిపోతుంది అని చెప్పేసి మెల్లగా ఇక పూలదండలో ఇరుక్కున్న చైన్ని తీస్తూ ఉంటే అప్పుడే శోభ ఇక లోపలికి వస్తుంది. ఇక మీనాని ఏం చేస్తున్నావు ఇక్కడ నువ్వు అంటూ ఉంటే మీనా చేతిలోని చైన్ చూస్తుంది. ఏంటి మా బేబీ రూమ్లో లేని టైంలో వచ్చి ఇలా చైన్ దొంగతనం చేస్తున్నావా? ఫంక్షన్ టైంలో అందరూ హడావుడిగా ఉంటారు, దొంగతనం చేసినా ఎవరికి తెలియదని ఇలా ప్లాన్ చేసావా? అయ్యో అలా అంటున్నారేంటి పిన్ని, నేను అలాంటి పని ఎప్పటికీ చేయను. చేయను అంటావేంటి? నీ చేతిలో చైను అంత రెడ్ హ్యాండెడ్గా కనిపిస్తుంటే అందరి ముందు బంగారం మీద నాకు ఆశ లేదు తీసుకోను అంటూ బిల్డప్ ఇచ్చి ఇలా దొంగతాటుగా బంగారం దొంకేస్తున్నావా అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి అక్కడికి వస్తుంది. ఏమైంది వదిన గారు? ఏమైందా? మీ రెండో కోడలు చూడండి చీప్గా ఎలాంటి పనులు చేస్తుందో. శృతి దగ్గర నగల మీద ఆశ లేదని అందరి ముందు బిల్డప్ ఇచ్చింది. ఇప్పుడు శృతి బయటికి వెళ్ళగానే తన రూమ్లోకి వచ్చి చైన్ దొంగతనం చేస్తుంది. ఏ మీనా ఇదేంటి అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి, అయ్యో ఆంటీ మీరు మీనాని తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. మీనాకి బంగారం మీద ఎట్టి పరిస్థితుల్లో ఆశ ఉండదు. తన బంగారాన్ని మా ఆంటీ మీద కోపంతో అంతా తీసుకొచ్చి తన చేతిలో పెట్టారు. అలాంటి మీనా ఇలాంటి పని ఎప్పటికీ చేయదు. మీరేదో తప్పుగా అనుకుంటున్నారు. అవునండి మీనా అలాంటిది కాదు అని ప్రభావతి కూడా అంటుంది. ఇంతలోకి బాలు ఏమైంది అంటూ కోపంగా అక్కడికి వస్తాడు. ఏమైందా? బంగారం దొంగతనం చేసి నాటకాలు ఆడుతుంది అని చెప్పేసి అనగానే బాలు, చూడండి నా భార్య గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏం చేస్తావురా? మీరందరూ పెద్ద దొంగలు, ఆ విషయం నాకు తెలీదా అని సురేంద్ర అంటూ ఉంటే రవికి కూడా కోపం వస్తుంది. ఇక శృతి, స్టాప్ it daddy, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు? మీనా నాకు సొంత అక్క కాకపోయినా నన్ను సొంత అక్కలా చూసుకుంటుంది. నాకేం తెలియకపోయినా తనే నాకు అన్నీ నేర్పించింది. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అంతా కూడా మీనాని చూసే నేర్చుకున్నాను. మీనా అంత మంచిది. అలాంటిది మీనాని మీరు ఒక దొంగలా క్రియేట్ చేయాలని చూస్తున్నారా? అసలు ఏం జరిగిందో మీకు తెలుసా? మీనా నా నగలు తీయడానికి తననే నేను లోపలికి పిలిచాను. అప్పుడే పూలదండలో చైన్ ఇరుక్కుంది. నేను అది చూశాను. మీనా తీస్తుందని చెప్పి రవి పిలిచాడని పక్కకు వెళ్ళాను. ఇంతలో మీ అంతటా మీరే ఏదో అనుకుని ఇలా చీప్గా ఎలా మాట్లాడుతున్నారు మమ్మీ? అది కాదే, చూడండి మమ్మీ, నా అత్తింటి వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. వాళ్ళ దగ్గర మనలాగా డబ్బు లేకపో ఉండొచ్చు, కానీ ప్రేమలో ఆప్యాయతలు చాలా ఉన్నాయి. అలాగే వాళ్ళు పక్క వారి డబ్బు కోసం, నగల కోసం ఆశపడరు. వాళ్ళు కష్టపడి బ్రతుకుతారు. మీనా కూడా అంతే, కష్టపడి రాత్రి పగలు కష్టపడి పూలదండలు కట్టి డబ్బులు సంపాదించి ఆ డబ్బులతో బాలుకి కారు కొనింది. మీనా అంత గ్రేట్, తన కోసం ఒక్క రూపాయి కూడా ఉంచుకోలేదు. అలాంటి మీనా దొంగతనం చేస్తుందని ఎలా అంటావు మమ్మీ? మమ్మీ ఇంకోసారి నువ్వు ఇలాంటి పనులు చేస్తే మాత్రం, ఇలా నువ్వు నా అత్తవారింటి గురించి బ్యాడ్గా మాట్లాడితే నేను రవి ఇదే లాస్ట్ అండ్ ఫైనల్గా రావటం అవుతుంది. ఇంకెప్పుడు మీ ఇంటికి కూడా రాము, తెలిసిందా?
సరే మీనా, మా మమ్మీ తరపున నేను నీకు సారీ చెప్తున్నా. పర్వాలేదు శృతి, ఇక మనమందరం వెళ్దాం పదండి అంటూ అందరినీ తీసుకుని శృతి వెళ్ళిపోతూ ఉంటే ఇక అది కదమ్మా బంగారం అని ప్రభావతి అంటుంది. ఆంటీ నాకు ఆ గోల్డ్ మీద ఏ మాత్రం ఆశ లేదు, పదండి వెళ్దాం ఆంటీ అని అంటుంది. ఇక ప్రభావతి ఏంటి అమ్మాయి బంగారం లాంటి బంగారాన్ని వదిలేసి వచ్చేస్తాను అంటుంది అని అనుకుంటూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ట్విస్ట్ అదిరింది కదా. కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే ఇంట్రెస్టింగ్గా ఉంటే don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్.